Hello friends, welcome back to Ammamma Specials Channel. ఈరోజు నేను ఈ వీడియోలో కొత్తిమీరతో నిల్వ పచ్చడి చేసి చూపిస్తున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అది ఈ పచ్చడి మనకి రైస్లోకి, టిఫిన్స్లోకి చాలా బాగుంటుందండి. ఇది 2 మంత్స్ పైనే నిల్వ ఉంటుంది బయట అయితే, అదే ఫ్రిడ్జ్లో అయితే 6 మంత్స్ పైనే ఉంటుందండి. తప్పకుండా వీడియో చూసి ట్రై చేయండి పచ్చడి. ఇప్పుడు తయారు చేసే విధానం చూపిస్తాను. ముందుగా నేను ఇక్కడ కొత్తిమీర 2 కట్టలు పెద్దవి తీసుకున్నానండి. ఈ కొత్తిమీర కట్టకి వేర్లు ఉంటాయి కదండి, అవి కట్ చేసేసి తీసుకోండి. ఇలా కాడలతోనే తీసుకోండి, మంచి ఫ్రెష్గా ఉన్నది తీసుకోండి. వీటిని ఇప్పుడు శుభ్రంగా కడిగి తీసుకోండి. నేను ఇక్కడ ఆల్రెడీ వేర్లు కట్ చేసేసి బాగా కడిగేసి తీసుకున్నానండి. ఇప్పుడు ఈ కొత్తిమీరలో ఉన్న వాటర్ అంతా కారిపోయిన తర్వాత ఇప్పుడు కొత్తిమీరని తీసుకొని ఇలా కట్ చేసేసుకోండి. మరి చిన్నగా కట్ చేయక్కర్లేదు, ఇక్కడ చూపిస్తున్నాను కదా ఈ విధంగా ఇలా పెద్దగానే కట్ చేసుకోండి. కాడలతో సహా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్న దాన్ని ఒక కాటన్ క్లాత్ తీసేసుకొని కొత్తిమీర అంతా దాని మీద వేసుకొని జస్ట్ ఒక ఫ్యాన్ కింద అలా పెట్టుకుంటే సరిపోతుందండి. ఎండలో పెట్టాల్సిన అవసరం లేదు, ఇది ఎక్కువ ఎండాల్సిన పని కూడా లేదు. జస్ట్ దీంట్లో ఉన్న వాటర్ అంతా ఆ టవల్ పీల్ చేసుకుంటే, ఆ క్లాత్ పీల్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. అంతవరకు అంటే ఓ 10 to 15 minutes అలా ఉంచుకుంటే సరిపోతుంది. ఎక్కువ ఏమీ ఆరిపోవాల్సిన అవసరం లేదు, అంటే డ్రై అయిపోవాల్సిన అవసరం లేదు. కొత్తిమీర తడి ఆరేలోపు మనం నెక్స్ట్ ఈ పచ్చడికి ఏం కావాలో అది రెడీ చేసుకుందామండి. ఇక్కడ కొద్దిగా వేడి నీళ్ళు తీసుకోండి. చింతపండు నానబెట్టుకుందాం వేడి నీటిలో. చన్నీళ్ళ కన్నా వేడి నీటిలో నానబెట్టుకోండి, పచ్చడి పాడవకుండా ఉంటుంది. నేను ఇక్కడ చింతపండు వచ్చి 70 గ్రామ్స్ తీసుకున్నానండి. అంటే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని ఇలా వేడి నీటిలో వేసి నానబెట్టుకోండి, త్వరగా నానిపోతుంది కూడా మనకి. ఇప్పుడు ఈ చింతపండుని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు నెక్స్ట్ గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోండి. మనం మెంతులున్న ఆవాలని వేపేసుకుందాము. ఒక స్పూన్ మెంతులు వేసుకోండి. మెంతులు కొంచెం వేగనివ్వండి. కొద్దిగా ఇవి రంగు మారి వేగుతున్నాయి అన్నప్పుడు ఒక 2 స్పూన్లు ఆవాలు కూడా వేసుకొని ఇందులోనే జస్ట్ ఒకసారి కలిపేసుకొని గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. మనకి మెంతులున్న ఆవాలు కూడా రెడీ అయిపోతాయి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకొని పక్కన ఉంచేసుకోండి. ఆవాలు ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి, జస్ట్ అవి చిటపట అన్నం స్టార్ట్ అవుతుంది, అప్పుడు గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. తడంతా పీల్చేసిన తర్వాత ఇప్పుడు ఈ కొత్తిమీరని ఒక కప్పు తీసుకోండి, కొలిసి తీసుకుందాము. ఎందుకంటే మనము అన్నీ కరెక్ట్గా కొల్ల వేసుకోవాలి కదా, ఆయిల్ కానీ ఇవి ఉప్పు కారము అన్నీ. కాబట్టి ఎంత తీసుకున్నాం అనేది కరెక్ట్గా తెలియాలంటే ఏదైనా కప్పు తీసుకొని కప్పుతో ఇలా కొలిసి తీసుకోండి. అప్పుడు పచ్చడి అనేది మనకు కరెక్ట్గా వస్తుంది. కప్పుతో కొలిసేటప్పుడు మరీ లోపలికి ఇలా గట్టిగా నొక్కేయొద్దు, జస్ట్ పై పైన ఇలా కొత్తిమీరని పెట్టుకొని తీసుకోండి. ముందు ఒక కప్పు వేసాను కదా, ఇప్పుడు రెండో కప్పు వేసాను. మొత్తం నాకు ఇక్కడ 3 కప్స్ వచ్చిందండి కొత్తిమీర. ఈ కప్పుతోనే మనం ఆయిల్ కూడా తీసుకుందాము. ఏ కప్పుతో అయితే మీరు కొలిసి కొత్తిమీర తీసుకుంటారో అదే కప్పుతో ఆయిల్ తీసుకోవాలి.
ఇప్పుడు ఆయిల్ వచ్చి ఏ కప్పుతో అయితే కొత్తిమీర తీసుకున్నారో అదే కప్పుతో ఆయిల్ వచ్చి ముప్పావు కప్పు ఆయిల్ తీసుకోండి. కప్పు నిండా అవసరం లేదు, ముప్పావు కప్పు ఆయిల్ తీసుకోండి, సరేనా? నేను ఇక్కడ ఆయిల్ వచ్చి నువ్వుల నూనె తీసుకున్నానండి. మీరు వేరుశెనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ తీసుకోండి. ఈ రెండిట్లో ఏదైనా పచ్చడికి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఆయిలే మనం అన్నిటికీ యూజ్ చేద్దామంటే కొత్తిమీర వేయించుకోవాలి కదా, దానికి, చింతపండుకి, అలాగనే తాలింపుకి కూడా, పచ్చడి తాలింపుకి. ఎందుకంటే ఇలా కప్పుతో ముందే తీసుకుంటే మనం ఎంత ఆయిల్ యూజ్ చేస్తున్నాం అనేది తెలుస్తుంది, అందుకనే కప్పుతో తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. వేసుకొని కొత్తిమీరని వేయించుకోండి. కొత్తిమీర మొత్తం ఒకేసారి వేయకండి, కలపడానికి కూడా కష్టంగా ఉంటుంది, సరిగ్గా వేగదు కూడా. ఫస్ట్ కొద్దిగా వేసి ఇది కొంచెం వేడిగా దగ్గరికి అవుతుంది కదా, మళ్ళీ ఇంకొక బ్యాచ్ ఇంకొక కొద్దిగా కొత్తిమీరని వేసుకోండి. అలాగా 3 టైమ్స్ వేసుకున్నాను నేను మొత్తం ఇక్కడ ఆకుని. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అటు ఇటు కలుపుకుంటూ ఇది దగ్గరికి ఒక ముద్దలాగా అవుతుంది, అప్పటి వరకు వేయించుకోండి. కొత్తిమీర మొత్తం ఇలా దగ్గరికి వేగినాక చూపిస్తున్నాను చూడండి. ఇలా వేగితే మనకి సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీకి పట్టుకోవాలి. ఇది పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఇదే కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఒక 4-5 స్పూన్ల ఆయిల్ వేసుకోండి. మనం చింతపండు నానబెట్టుకున్నాం కదండి, బాగా నానిపోయి ఉంటుంది కాబట్టి ఇప్పుడు బాగా గట్టిగా పిండేసి గుజ్జును మాత్రమే తీసుకోండి. ఈ పిప్పు, ఈ చింతపండు అంతా సపరేట్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జుని మనం ఆయిల్ వేడవుతుంది కదా, ఇందులో వేసేసుకోండి. ఇది ఇప్పుడు దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ చూడండి, బాగా దగ్గరికి అయ్యింది. ఇలా అయిన తర్వాత ఇప్పుడు గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంటే ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకోవాలి, పక్కన ఉంచుకోండి. ఇది పూర్తిగా చింతపండు ఉన్న కొత్తిమీర పూర్తిగా చల్లారిన తర్వాత రెండింటిని మిక్సీ పట్టుకుందాము. ఇంతలోకి ఇంకొక కడాయి తీసుకొని దాంట్లో ముందు పచ్చడికి తాలింపు పెట్టుకోసుకొని ఇది కూడా పక్కన ఉంచుకుందాము, ఎందుకంటే ఇది కూడా చల్లారిన తర్వాత మనం పచ్చడిలో కలుపుకోవాలి. ఇప్పుడు మిగతా ఆయిల్ ఏదైతే ఉందో అది మొత్తం కడాయిలో వేసేసుకోండి. ఇప్పుడు పోపు దినుసులు వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక 2 స్పూన్లు శనగపప్పు వేసుకున్నాను. ఒక స్పూన్ వరకు ఆవాలు, ఒక స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ఒక 2 స్పూన్లు మినపప్పు వేసుకోవాలి. అలాగే ఇందులో వెల్లుల్లి రెబ్బల్ని చెదగొట్టేసుకొని, అంటే తొక్కతోనే వేస్తున్నాను, ఒక 25 నుంచి ఒక 30 వరకు వేసుకోండి. అలాగే దీంట్లో ఒక 5-6 ఎండుమిరపకాయలు కూడా వేసుకోండి. కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోండి. ఈ తాలింపు కొంచెం బాగా వేగనివ్వండి. వేగిన తర్వాత గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసి పక్కన ఉంచుకోండి. అంటే ఇది పూర్తిగా చల్లారిన తర్వాత పచ్చడిలో కలుపుకోవాలి. వేడి మీద కలిపితే పచ్చడి రంగు మారిపోతుంది.
ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని దాంట్లో చల్లారిపోయిన కొత్తిమీర ఉన్న అలాగే చింతపండు ముద్దని వేసేసుకోండి. వేసుకొని ఈ రెండింటిని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఈ రెండు బాగా కలిసినట్టు గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకొని దీంట్లో కొత్తిమీర ఉన్న ఈ చింతపండు ముద్దను వేసేసుకోండి. అలాగే దీంట్లో ఇప్పుడు సాల్ట్ వేసుకోండి. ఉప్పు వచ్చి చూసుకొని వేసుకోండి, అంటే ఎక్కువ వేయొద్దు, కావాలంటే తగ్గించి వేసుకోండి. పచ్చడి 3 రోజులు ఊరిన తర్వాత మనం ఉప్పు కారం అన్నీ చూసుకొని వేసుకోవచ్చు. అందుకనే ఇప్పుడు కొద్దిగా ఉప్పు తగ్గించి వేసాను. ఒక 2 స్పూన్ల వరకు కారం కూడా వేసుకోండి. అలాగే ఇందులో నేను ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో మెంతిపిండి, ఆవు పిండి వేసుకోండి. ఇది మిక్సీకి మెత్తగా చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మొత్తం బాగా కలుపుకోండి. ఇలా మొత్తం కలిపేసుకొని మనం తాలింపు పెట్టుకొని ఉంచుకున్నాం కదా, అది చల్లారిపోయి ఉంటుంది కదా. ఇప్పుడు అది మొత్తం ఆయిల్తో సహా మొత్తం వేసేసుకోండి. ఇందులో వేసుకొని మొత్తం ఒకసారి మళ్ళీ తిరిగి బాగా కలుపుకోండి. కలుపుకొని మూత పెట్టేసుకొని తడి తగలకుండా ఏదైనా ప్లేస్లో సపరేట్గా పెట్టుకోండి. ఒక 3 డేస్ అలా ఉంచుకోండి. 3 డేస్ తర్వాత మళ్ళీ తీసి ఒకసారి మొత్తం బాగా కలుపుకోండి. నేను తీసుకున్న ఆయిల్ కూడా పచ్చడికి కరెక్ట్గా సరిపోయిందండి, ఏమాత్రం తక్కువ అవ్వలేదు, అలాగని ఎక్కువ కూడా అవ్వలేదు, కరెక్ట్గా సరిపోయింది. అలా చూసుకొని మీరు కూడా ఇదే కొలతలతో ఈ పచ్చడి ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఒకసారి మొత్తం బాగా కలుపుకోండి. కలుపుకొని మీ టేస్ట్ ప్రకారం సాల్ట్ కానీ కారం కానీ సరిపోతే వేసుకోండి. నేనైతే ఇంకా తిరిగి ఏం వేసుకోలేదు, కారం సాల్ట్ అన్నీ సరిపోయినాయి కరెక్ట్గా. ఇలా ఒకసారి మొత్తం కలిపేసుకొని ఏదైనా గాజు సీసాకు కానీ లేదంటే ఒక బాక్స్ తడి లేని బాక్స్కి కానీ వేసుకోండి. ఇది బయట అయితే 2-3 మంత్స్ నిల్వ ఉంటుందండి, ఫ్రెష్గానే ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 6 మంత్స్ పైనే ఉంటుందండి. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి పచ్చడి వేసుకొని కలుపుకొని తినండి, టేస్ట్ అద్దరిపోతుంది అసలు. టిఫిన్స్లో దోశ, ఇడ్లీలో కూడా చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.